శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. రాసుల్లో ఇది ఎనిమిదవ రాశి. ఈ రాశిలో విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం కూడా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. ఈ రాశిలో ఏ ఏ అక్షరములతో బీజాక్షరములుగా పిల్లల్ని తరింపజేయవచ్చో తెలుసుకుందాం. నేను చాలాసార్లు చెబుతున్నది, ఈ అక్షరములను చెవులో బీజముల కింద ఉచ్చరించాలి తప్ప ఈ అక్షరములతో పేరు పెట్టక్కర్లేదు, పెట్టకూడదు కూడా, అసలు కుదరదు కూడా. ఈ వృశ్చిక రాశి వారి బీజాక్షరాలు తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు. అసలు తెలుగులో అయితే ఎడాగమం తప్ప యాతో ప్రారంభ అక్షరాలు ఉండరు. యకారంబును ఊవు బోలును తెలుగు మాటలకి మొదలలేదు వ్యాకరణం. కాబట్టి ఈ అన్నప్పుడు యారాల వల్ల ఈ రాస్తున్నారే, ఇది ఒట్టి తప్పు. సంస్కృతంలో యా ఉంటుంది కానీ తెలుగులో ఈ ఉండదు. కాబట్టి ఈ అనే పేరు అసలు ఉండే ఉండదు తెలుగు పదాలు. ఇక సంస్కృతంలో కూడా ఈతో ప్రారంభమయ్యేవి కష్టం, అసంభవం, అవి తెలుసుకోవాలి. అందువల్ల ఇవి బీజాక్షరములను గ్రహించండి. ఆదాయం రెండు ఈ రాశి వారికి, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉన్నది. కిందటి సంవత్సరంలో అనుభవించినటువంటి కష్టాలు తొలగిపోతున్నాయి. అనుకున్న పనులు, లక్ష్యాలు నెరవేర్చుకోగలుగుతారు. ఉద్యోగాలలో ప్రమోషన్లు పొందుతారు. రిటైర్ అయిపోయిన వాళ్ళకి పెన్షన్ టెన్షన్గా వస్తుంది, పింఛన్ టెన్షన్గా వచ్చే సుఖంగా ఉంటారు. ఇక ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి మాత్రం స్థానభ్రంశం ఉంటుంది, అంటే ట్రాన్స్ఫర్ అవుతుందన్నమాట. అది కూడా అభివృద్ధితో కూడినటువంటి స్థానభ్రంశం. ప్రారంభం కంటే చివరికి చాలా బాగుంటుంది. ఈ రాశిలో ఉన్న వాళ్ళకి కొత్తగా ఉద్యోగాలు వస్తాయి, దైవబలం ఉంటుంది, ఖర్చులు కొంచెం పెరుగుతూ ఉన్నా తగిన ఆదాయం వస్తుంది. ముఖ్యంగా తీర్థయాత్రలు చేస్తారు, ప్రయాణాలు రాణిస్తాయి, ఆరోగ్యం బాగుంటుంది. వీళ్ళు హరినామస్మరణం, రుద్రాభిషేకం చేసుకోవడం చాలా మంచిది. సానుకూల వాతావరణంతో ఉంటారు వీరు. ఆరోగ్యము, ఆయువు కూడా పెరుగుతాయి. సంతానంతో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలు. కొడుకుతోటి కూతుళ్ళతోటి కొంచెం జాగ్రత్తగా ఉంటే ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎక్కువ బాగుంటుంది. ప్రయోజనాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్యలో ఐకమత్యం ఉంటుంది. వృత్తి విషయాలన్నీ కూడా బాగుంటాయి. తెలివితేటలు పెరుగుతాయి. పెద్దల సహకారం ఉంటుంది, గొప్ప గొప్ప వాళ్ళ సహకారం ఉంటుంది. కొత్తగా ఇళ్ళు కొనుక్కునే అవకాశం ఉంది, స్థలాలు కొనుక్కునే అవకాశం ఉంది. ధనాన్ని దాచుకుంటారు. కొంచెం పిసిరుగొట్టుతనంగా కూడా ఉంటారు. ఆయువు అభివృద్ధి చెందుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, జీవితంలో మార్పులు వస్తాయి. అన్నిటికీ ఆనందంతో కూడినటువంటి ఆలోచనలే చేస్తారు. అనగా కష్టం వచ్చినా దాన్ని మంచి కిందే భావిస్తారు. ఆ రకంగా సుఖంగా ఉంటారు. ఆలోచనలు బాగుంటాయి. సోదరులతో బంధం పెరుగుతుంది, కుటుంబ వృద్ధి ఉంటుంది. ఇక ఉపాసనా బలం పెంచుకుంటే, అంటే సుందరకాండం పారాయణం చేస్తే ఏ విధమైన ఆటంకాలున్నా అవన్నీ పటాపంచలు అయిపోతాయి. వీళ్ళకి చిన్న చితగా బలహీనత ఉంటుంది. అంటే ఏమిటనమాట, నాకేదో కష్టం వస్తుంది, ఆయువు తగ్గిపోతుంది అనే ఆలోచన వస్తుంది. ఆ వచ్చినప్పుడల్లా జయ గురుదేవా అని గురు స్మరణ చేస్తే జయం కలుగుతుంది. రాహు సంచార ప్రభావం వల్ల కొంచెం అప్పుడప్పుడు ఛాతీలోను వాటిలోను ఊపిరితిత్తులోను చికాకులు కలుగుతాయి. కానీ అవన్నీ క్షణం. దగ్గు వస్తుంది. దగ్గు వచ్చినప్పుడల్లా హరినామస్మరణం చేసుకుని మందు వేసుకోండి. మీరు వేసుకునే మందుని నామస్మరణ పూర్వకంగా వేసుకోండి, తొందరగా తొలగిపోతాయి. ఉద్యోగ విషయాల్లో బాగుంటుంది. పింఛను టెన్షన్గానే వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ డిసెంబరు, ఆగస్టు ఈ రెండు నెలల్లో తగాదాలు వచ్చే లక్షణాలు ఉన్నాయి కనుక జాగ్రత్తగా ఉండండి. ఆ సమయంలో ఓంకార జపంతో కూడినటువంటి సరస్వతి మొదలు చెప్పుకోండి. అంటే ఓం ఐం హ్రీం క్లీం సరస్వతి నమః అని ఈ మంత్రాన్ని అనుష్ఠానం చెయ్యండి. ఈ రాశి వారికి అంతకంతకంతకీ అభివృద్ధి కలుగుతుందన్నమాట. ఈ సంవత్సరం వీళ్ళకి పట్టింది బంగారంలో ఉంటుంది అనుకోండి ఒక్కరు, అనగా ఏదో కుండ పట్టుకున్నాం బంగారం అవుతుంది కదా, అక్కడ అనుకున్న పనుల్లో ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఏ మాసములో వృశ్చిక రాశి వారికి ఎలా ఉందో క్లుప్తంగా తెలుసుకుందాం. ఏప్రిల్లో అన్ని శుభకార్యాలే. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి, కళ్యాణాది కార్యక్రమాలు జరుగుతాయి, బంధుమిత్రులు కలుస్తారు, కొంచెం ఖర్చు ఉంటుంది, ఖర్చుకు తగిన ఆదాయం వస్తుంది, మంచి ఆనందంగా గడుపుతారు. తల్లిదండ్రులు లేకపోతే తండ్రి కొడుకులు లేకపోతే సోదరులు వీళ్ళందరూ కూడా మీకు సహకారంగా ఉంటారు. మే నెలలో కొద్దిగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉంటే చాలు, మిగతా అన్నీ బాగానే ఉంటాయి. అటువంటి సమయంలో హరినామస్మరణ చేసుకుని మందు వేసుకోండి. ఔషధాలు సేవించినప్పుడల్లా, అంటే ఒక ట్యాబ్లెట్ వేసుకుంటున్నారు, ఓం నమో నారాయణాయ అనుకుంటూ వేసుకుంటే ఏ ఆటంకాలు ఉండవు. మేలో తీర్థయాత్రలు చేస్తారు, సంపద బాగా వస్తుంది. మరణించిన తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు ఉంటాయి. ఏది ఎవరికైనా తల్లిదండ్రులు పోతే వాళ్ళ ఆశీర్వచనం వల్ల అభివృద్ధి కలుగుతుంది. బతికున్నటువంటి తల్లిదండ్రులు కూడా పిల్లల్ని దీవిస్తారు. అంటే ఒక్కొక్కళ్ళు ఉన్నారు, ఇప్పుడు నేనున్నాను, మా అమ్మగారు నాన్నగారు లేరు, ఈ రాశిలో ఒకళ్ళు నేను ఉంటే శరీరంతో లేకపోయినా తల్లిదండ్రులు పైనుంచి ఆశీర్వదిస్తారనమాట. అదే బతికుంటే ఎలాగో ఆశీర్వచనం అందుతుంది. జూన్లో అన్ని రకాల వృత్తుల్లో ఉన్న వాళ్ళకి బాగుంటుంది, సమాజంలో గౌరవం ఉంటుంది, వీళ్ళని అందరూ గౌరవిస్తారు, ధనం కూడా పెరుగుతుంది. జూలైలో తీర్థయాత్రలు చేస్తారు, గౌరవ సత్కారాలు పొందుతారు, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, కీర్తి పెరుగుతుంది, సంప్రదాయాలను రక్షించగలుగుతారు, కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, సమయానికి చేతికి డబ్బు అందుతుంది. ఇక ఆగస్టులో దేవతానుగ్రహం కలుగుతుంది, అందరినీ నమ్ముతారు, నమ్మిన వాళ్ళు మిమ్మల్ని జాగ్రత్తగా చూస్తారు, ఆధ్యాత్మిక రంగంలో బాగుంటుంది. సోదరుడి వల్ల ఈ ఆగస్టు నెలలో వీళ్ళకి చాలా లాభం ఉంటుంది, అందరినీ ప్రోత్సహిస్తారు. సెప్టెంబర్ నెలలో చురుగ్గా పనిచేస్తారు, అప్పుడప్పుడు కొంచెం జ్వరాలు, మలేరియా వంటివి చిన్న చితక వస్తాయి, వచ్చినా చివరికి తగ్గిపోతాయి. కొంచెం ఖర్చు ఎక్కువగా ఉంటుంది ఈ సెప్టెంబర్లో. అక్టోబర్లో ఎక్కడికి వెళ్ళినా విజయమే లభిస్తుంది. మహానుభావుల యొక్క పరిచయం అవుతుంది. వీలున్నంత వరకు అక్టోబర్లో అమ్మవారిని ఉపాసించండి. ఏవైనా చిన్న చితక ఒడిదుడుకులు ఉంటే ఎగిరిపోతాయి. నవంబర్ అద్భుతమైన కాలం, చురుగ్గా ఉంటారు, ధనాన్ని పెంచుకుంటారు, కుటుంబ వృద్ధి ఉంటుంది, శుభం కలుగుతుంది. ఇక డిసెంబర్ ధనాదాయం బాగుంటుంది. నానుకున్న వాళ్ళంతా మీ ఇంట్లో చేరతారు. విదేశ ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో అనుకున్న పనులు హాయిగా సాగుతాయి. ధైర్యంతో ఉంటారు. సమయానికి ఆదాయం అందుతుంది. సుఖంగా ఉంటారు. వేళకింత భోజనం చేస్తారు. కుటుంబ వృద్ధి ఉంది. ఫిబ్రవరిలో కూడా సంపదలు పెరుగుతున్నాయి, ఆనందం కలుగుతున్నది, ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, కొత్త వస్తువులు కొంటారు. మార్చిలో కొద్దిగా ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి, మిగతా అన్నీ బాగానే ఉంటాయి. నానుకున్నటువంటి మిత్రులు సోదరుల వల్ల సహకారం పొంది సుఖంగా ఉంటారు. ఏది ఏమైనా ఈ సంవత్సరం కిందటి సంవత్సరం కంటే చాలా బాగున్నది. దేనికి ఆందోళన చెందకండి.